నారాయణ నారాయణ.
దేవర్షి, దేవర్షి మీరా?
చకితులవ్వాల్సిన అవసరం లేదు దేవేంద్ర. స్వర్గలోకానికి వచ్చిన మాట నిజమే, కానీ మీ వద్దకు మాత్రం రాలేదు.
అంటే?
మేమొక కఠోర పాషాణ హృదయం గల తల్లి వద్దకు వచ్చాం, ఆమె నిద్రాణ భావాలను మేల్కొల్పేందుకు.
దేవర్షి, మీ ఉద్దేశం ఏమిటో అర్థం కావట్లేదు.
అర్థమవుతుంది, ఓపిక పట్టండి మరి. దివ్యాంగన అనస్వర మేనక, నేను నిన్నొక ప్రశ్న అడుగుతున్నా. నీవు భూలోకానికి వెళ్ళినప్పుడు నీ అమరత్వంతో ఉత్పన్నమైన నశ్వర చిహ్నం వదిలి ఎందుకు వచ్చేశావు? మాతృత్వమే యావత్ ప్రపంచంలోనూ అమృతసారమంటారే, దాన్ని అవమానించే అపరాధాన్ని ఎందుకు చేశావు నీవు? నీ మనపరిస్థితి మమకారాన్ని భరించలేకపోయినట్లయితే దాన్ని స్పృశించే అవసరం నీకెందుకు కలిగింది మేనక? మాతృత్వం, వాత్సల్యం అనే భావాలు నీ జీవితంలో ప్రవేశించడానికి వర్జితమైతే భూలోకానికి వెళ్ళి భోగవాంఛను రేకెత్తించేటటువంటి కష్టకార్యాన్ని ఎందుకు తలపెట్టావు? భూలోకంలో ఉండాలని నీవు కోరుకోకపోతే భూలోకవాసిలాగా నీవు జన్మనిచ్చిన సంతతిని నీ వక్షానికి హత్తుకోవడానికి గనక సందేహంగా ఉంటే మేనక, ఆ మానవ శరీరానికి జన్మధాత్రివెందుకయ్యావు? నీ దోషం వల్ల ఏ దోషం చేయకపోయినా శాపగ్రస్తలాగా ఎంతో బాధపడుతోందే మేనక. నీ జీవితాన్ని, యవ్వనాన్ని అక్షయంగా ఉంచుకునే ప్రయత్నంలో నీ కుమార్తెను అంధకార బంధురమైన గోతిలో తోసేశావు కదా. చెప్పు మేనక, దీనికి నీ సమాధానమేమిటి?
నా అసహాయతను అర్థం చేసుకోండి దేవర్షి. ఒక మాట స్వర్గలోకానికి తిరిగి వచ్చిన పిమ్మట గతంలో చేసిన తప్పులను మరవాలనుకుంటున్నాను. భూలోకంతో, భూలోకవాసులతో నాకిప్పుడు ఎలాంటి సంబంధమూ లేదు.
నారాయణ నారాయణ. స్థానం మారినా లోకం మారిపోయినా మేనక, లోకంలోని భావాలు, తల్లి పిల్లల మధ్య సంబంధాలు మారిపోవు మేనక. అలాగే కనుక అయితే ప్రపంచంలో నుంచి మాత, మమత, మహానత మాయమైపోయిండేవి. ఎవరు చెప్పగలరు ఆ నిర్దోషి శకుంతల యొక్క దోషమేమిటో? నువ్వేమో ఆమెను భూలోకంలో వదిలి వచ్చేశావు. కానీ నువ్వు వెళ్ళగానే దౌర్భాగ్యపు క్రూరహస్తాలు ఆమెను పులికిట్లో పెట్టి నలిపేశాయి. నవజాత శిశువు క్రూర మృగాలతో దట్టమైన అడవిలో ఒంటరిగా మిగిలి మాతృత్వం కోసం ఆశతో కాళ్ళు చేతులు కొట్టుకుంటూ ఏడిచి ఏడిచి కరుణారవం చేస్తూ ఉండగా, అప్పుడు దేవుని దయ వల్ల కణ్వఋషి సమయానికి అక్కడకు వచ్చి ఆ పసిపాపకు శరణు ఇచ్చాడు. ఆ తరువాత తన ఆశ్రమానికి తీసుకెళ్లి పుత్రికలాగా ఆమెను పెంచి పెద్ద చేశాడు. వయస్సు రాగానే దుష్యంత మహారాజు అక్కడికి వచ్చి ఆమెను మోహించి ప్రణయ నివేదన చేశాడు. గాంధర్వ వివాహము చేసుకున్నాడు. దుష్యంత మహారాజు వెళ్ళాక ఇంకా ఆయన మధుర స్మృతులలో మైమరిచిపోయిన శకుంతల వడిలో వచ్చి పడింది దూర్వాస మహాముని యొక్క శాపం. ఆమెను స్వామి మర్చిపోతాడని. తన భర్త వద్దకు వెళ్ళాక శాపగ్రస్తురాలైన శకుంతల ఆశ్చర్యపడింది. దుష్యంతుడు తనని మరిచిపోయాడని విని. ఈవేళ ఆమె ఘోరమైన అడవిలో తన పుట్టబోయే బిడ్డకు జన్మనిచ్చేంత వరకు జీవన సంగ్రామం చేస్తోంది.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya. మృత సంజీవనీ విద్య సిద్ధించుగాక.
Om Namah Shivaya. మృత సంజీవిని విద్య సిద్ధించుగాక.
Om Namah Shivaya. మృత సంజీవనీ విద్య సిద్ధించుగాక.
ఏమిటి?
దైత్య గురువులను ఆకాశం కబళించిందా, భూమి నమిలేసిందా, లేదా మీరందరూ మీ కర్తవ్యాన్ని నుంచి విముఖులయ్యారా? సమాధానమేయండి. ఏమిటి మీరందరూ దైత్య గురువు శుక్రాచార్యుల వలనే దైత్యమాత దితికి వ్యతిరేకంగా పన్నాగం పన్ని దేవతలతో సఖ్యం చేశారా?
మాతాదితికి వ్యతిరేకంగా పన్నాగమా?
అవును, దైత్యమాత దితికి వ్యతిరేకంగా పన్నాగం. దైత్య జాతిని శాశ్వతంగా నాశనం చేయడానికి పన్నాగం.
ఏమిటి మీరంటున్నది దైత్యరాజా?
నిజంగా అంటున్నాను నేను. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తదితర దేవతలు అందరూ కలిసి మన దైత్యులకు వ్యతిరేకంగా ఒక భయంకరమైన పన్నాగం పన్నారు. దైత్య జాతిని చిన్న భిన్నం చెయ్యాలనే పన్నాగం. ఈ పన్నాగం కోసమే బృహస్పతి ఇక్కడికి మాయా రూపంలో వచ్చాడు. ఈ పన్నాగం వల్లనే ఈనాడు శుక్రాచార్యుడు తమ ప్రియ దైత్య జాతిని విడిచిపెడుతున్నాడు. నాకు ఎంతో బాగా తెలుసు. మన గుప్తచరులు, సేనాపతి కూడా ఏదో ప్రలోభం కారణంగా దేవతలకు సహాయపడుతున్నారు. మాకు వ్యతిరేకంగా వేసిన పన్నాగాన్ని ఇంకా ఎక్కువ బలపరుస్తున్నారు.
లేదు, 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 లేదు దైత్యరాజా, మీరు మా యొక్క విశ్వసనీయతను ఎన్నడూ సందేహించకండి.
లేదు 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 దైత్యరాజా, మీరు మా యొక్క విశ్వసనీయతను ఎన్నడూ సందేహించకండి.
మా యొక్క సందేహం ఏ క్షణంలో బలపడుతుందో అదే క్షణం మీ జీవితాలకి అంతిమ క్షణం అవుతుంది.
మా నరాల్లో ప్రవహించే రక్తం దైత్యజాతికి ఉపయోగపడితే అదే మాకు సౌభాగ్యం అనుకుంటాము. కానీ మమ్మల్ని సందేహించకండి దైత్యరాజా. మేము దైత్యమాత దితిపై ఆనవేసి చెప్తున్నాం.
దైత్యరాజా, తమరు విశ్వసించండి. మేము భూమి మీద కోనకోనలా వెతికాము, కానీ దైత్యగురువులు ఎక్కడా కనిపించలేదు.
అనేక రకాల వరాల శక్తి గల స్వామి దైత్యగురు ఎప్పటి వరకు తమకై తాము ప్రత్యక్షమవరో అప్పటిదాకా మనం ప్రతీక్షించవలసినదే.
వీల్లేదు. దైత్య స్వభావం ప్రతీక్షించదు, ఎంతో ఉత్తేజితమవుతుంది. అవసరమైతే భూమిని బద్దలు కొట్టైనా, ఆకాశాన్ని ముక్కలు ముక్కలు చేసైనా సరే, మీరు ఏ పరిస్థితిలోనైనా దైత్య గురు శుక్రాచార్యులను మా సమక్షంలో ప్రవేశపెట్టండి. వెళ్ళండి.
తమ ఆజ్ఞ దైత్యరాజా.
తమ ఆజ్ఞ దైత్యరాజా.
Om Namah Shivaya,
శివాయ. మృత సంజీవని విద్య సిద్ధించుగాక. Om Namah Shivaya. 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 మృత సంజీవని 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 సిద్ధించుగాక. Om Namah Shivaya. Om Namah Shivaya. ఓ మహేశ్వర, ఓ శివశంకర, మీరు మీ భక్తుని మర్యాద నిలిపారు. మీకు నా శతకోటి ధన్యవాదాలు. ప్రియ శిష్యాకచ.
ఏమాజ్ఞ గురుదేవా?
శిష్యాకచ, ఈ చరాచర జగత్తులో నువ్వొక్కడివే నా అంత వాడివయ్యావు. నీకు శివశంకరుల కృప వల్ల మృత సంజీవని సిద్ధి లభించింది.
నేను ధన్యుని గురుదేవా. నా వంటి అజ్ఞానిపై అట్టి కృప మీ యొక్క కృప వలనే సంభవమైంది.
ఇప్పుడు నీవు విముక్తుడవు కమ్ము శిష్య.
ఎలా? నేను బయటికి ఎలా రాగలను గురుదేవా?
చింతించకు పుత్ర, ఇప్పుడు నీవు మృత సంజీవని విద్యా సిద్ధిని పొందావు. నా ఉదరాన్ని చీల్చుకుని బయటకురా.
వద్దు గురుదేవా, వద్దు. అది అసంభవం. నా యొక్క స్వార్థం కోసం నేను మా గురువు ప్రాణాలకు ఆపద తేవాలా? ఇటువంటి మార్గం నేనెన్నడూ స్వీకరించను.
నీవిది అంగీకరించక తప్పదు. అన్య మార్గమేదీ లేదు వత్స.
వద్దు గురుదేవా, వద్దు. అది నా వల్ల కాదు.
గురుదేవా, నాకు తెలుసును, మీ జీవితానికి ఆపదలెన్నిటినో తెచ్చిపెట్టి నేను దానిని మళ్ళీ సురక్షితం చేయగలను.
అది తెలిసి ఉండి కూడా నీ ఉద్విగ్నతకు కారణమేమిటి?
నేను ఒక్క క్షణం పాటు కూడా మీకు బాధలను కలిగించలేను గురుదేవా.
మరి అదే నీ గురువు యొక్క ఆజ్ఞ అయితే? కచ, నీవు వాస్తవానికి బృహస్పతి పుత్రుడు అనిపించుకునేందుకు యోగ్యుడవు. గురువుల పట్ల నీ సమర్పణ భావం విస్మరించలేనిది. కానీ నేను పరమేశ్వరులకు మాట ఇచ్చాను. కఠినాతి కఠిన పరిస్థితిలో కూడా నా మార్గం అగ్నిలాగానే ఊర్ధ్వగామిగా ఉంటుంది. ఇది నీకు కూడా పరీక్షయే వచ్చా?
చాలా కఠినమైన పరీక్ష ఇది.
దీనిని నువ్వు గురుదక్షిణగా కూడా భావించవచ్చు.
గురువుల జీవితాన్ని సంకటగ్రస్తం చేయడం గురుదక్షిణ. నా సర్వస్వం కంపిస్తోంది గురుదేవా. హృదయం శీతలమయమైపోతోంది.
కచ, మూర్ఖంగా మాట్లాడవద్దు. సాహసించి బయటకు వచ్చేయి. నీకు మా మాటల మీద నమ్మకం లేదా?
మీ మాటల మీద నమ్మకం లేకపోవడం అనే ప్రశ్నే తలెత్తదు గురుదేవా.
అయితే నీ మీద నీవు నమ్మకం ఉంచుకో. మా ఉదరాన్ని చీల్చి నీవేమీ పాపం చేయడం లేదు. బయటకు వచ్చి మృత సంజీవని ప్రయోగించి నన్ను సజీవుని చెయ్యి. అదే నీవిచ్చే గురుదక్షిణ, అదే నా ఆజ్ఞ. బయటకు రా కచా, బయటకు రా.